అందరికీ నమస్కారం. నేను మీ ఆరే అజయ్ కుమార్. విద్యుత్ ఛార్జీల మీద జగన్మోహన్ రెడ్డి గారి విధానాన్ని తప్పు పట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు, కూటమి నాయకులు, మరియు ముఖ్యంగా లోకేష్ గారు ఆ రోజు నెల్లూరు జిల్లాలో జరిగినటువంటి యువగళం పాదయాత్ర సందర్భంగా స్మార్ట్ మీటర్లను క్రిటిసైజ్ చేస్తూ స్మార్ట్ మీటర్లు ఎవరైనా కానీ పెడితే దాన్ని పగలగొట్టమని చెప్పడం జరిగింది. అధికారంలోకి మేము గనక వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచకపోగా ఉన్న ఛార్జీలను సైతం తగ్గిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. దానికి వాళ్ళ దత్తపుత్రుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా వత్తాసు పలికారు. అయితే నిజానికి జరిగింది ఏంటి? ఈరోజు ఎక్కడైనా ప్రజల మీద విద్యుత్ భారం ఏమైనా తగ్గిందా? ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. నిన్నటి దినమున అభినయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి విద్యుత్ ఛార్జీల వీధి నాటకాన్ని వివిధ రకాలుగా వక్రీకరించే ప్రయత్నం కూటమి నాయకులు చేస్తున్నారు. అసలు వాస్తవాల్లోకి వెళ్దాం. నిజానికి ఈ విద్యుత్ ఛార్జీలు అన్నవి FPPCA అంటే fuel and power purchase cost agreement అంటారు. దీన్ని 2022 సంవత్సరం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఛార్జెస్ని వసూలు చేయకుండా ప్రజల మీద భారం పడకుండా చూసుకుంటూ వస్తే, ఇవాళ 2022 సంవత్సరం నుంచి 25 వరకు ప్రస్తుతం ఎంతవరకు ఉందో అన్ని ఛార్జీలను కలిపి ఒక్కసారిగా ప్రజల మీద భారం మోపారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పండి, ప్రజల మీద విద్యుత్ ఛార్జీల పెంపు ఉండకపోవడం అంటే ఇదేనా? అదేవిధంగా డిస్కాములు ట్రోప్ ఛార్జెస్ అంటారు. ఎప్పుడైతే ట్రోప్ ఛార్జెస్లు పెంచుకోవడము లేదు తగ్గడం జరుగుతుంది. ఈ విద్యుత్ నిర్వహించేటువంటి డిస్కాములు లాభాలు పొందినప్పుడు ట్రోప్ ఛార్జెస్ తగ్గుతూ, అదేవిధంగా అవి నష్టపోయినప్పుడు ట్రోప్ ఛార్జెస్ పెంచుతారు. తద్వారా ప్రజల మీద భారం ఒక్కొక్కసారి పడుతూ ఒక్కొక్కసారి తగ్గుతూ ఉంటుంది. కానీ ఇక్కడ డిస్కాములు ఎంత మేరకు లాభపడ్డాయి లేదా నష్టపోయాయి అన్నది ప్రజలకు చెప్పకుండా కంటిన్యూగా ట్రోప్ ఛార్జెస్ ని కూడా వసూలు చేస్తున్నారు. అదేవిధంగా స్మార్ట్ మీటర్లు అన్నది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అదొక పెద్ద భూతంలాగా చూపించారు. ఈ రోజు అదే స్మార్ట్ మీటర్లని ఏ రకంగా బిగిస్తున్నారు, ఏ రకంగా అమలు చేస్తున్నారు చెప్పాల్సిన బాధ్యత మీకుంది. మరి ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తలందరూ పని పాట లేక ఖాళీగా ఉన్నారు, జనసేన కార్యకర్తలు ఖాళీగా ఉన్నారు కదా, మరి వాళ్ళని పంపించి ఈ స్మార్ట్ మీటర్లన్నీ పగలు కొట్టించుకుంటే బాగుంటుందేమో, ఒకసారి ఆ పెద్దలే దీనికి సమాధానం చెప్పాలి. Basic price పర్ యూనిట్ 1 రూపాయి 10 పైసలు ఈరోజు ఇంక్రీజ్ అయింది. అదేవిధంగా ఫిక్స్డ్ ఛార్జెస్ కూడా 50 రూపాయలు ఉంటే ఈ రోజు 150 రూపాయలకి పెరుగుదల జరిగింది. సబ్సిడీ పేమెంట్ అంటే ఎస్సీ ఎస్టీలు కట్టే వాళ్ళకి విద్యుత్ ఛార్జీలు రద్దు చేసి వాళ్ళకి ఫ్రీగా కనెక్షన్లు ఉండేటివి. ఇప్పుడు ఆ విద్యుత్ ఛార్జీలు ఎస్సీ ఎస్టీలు కనుక వినియోగించుకుంటే దాన్ని ముందుగానే మీరు ఇప్పుడు ఎంత బిల్లు కట్టారో అంత బిల్లును మీరు కట్టేస్తే, కట్టిన తర్వాత మేము డీబీటీ పద్ధతిలో మేము మీ అకౌంట్లోకి వేస్తామని చెప్పి చెప్తున్నారు. మరి ఇది ఎస్సీ ఎస్టీలని విద్యుత్ ఛార్జీల విషయంలో మోసం చేయడం కాదా? ఈ విధంగా 200 యూనిట్లు మన రెసిడెన్షియల్ పర్పస్ లో ఇంతకు ముందు కనుక వినియోగించుకుంటే 1270 రూపాయలు మాత్రమే వాళ్ళు ఛార్జీగా కట్టేవాళ్ళు. ఈ రోజు అది 2000 రూపాయలు అయింది. కేవలం ఈ ఎఫ్పిపిసిఏలు, ఈ ట్రోబ్ ఛార్జెస్ అండ్ స్మార్ట్ మీటర్ల concept, basic price, fixed price ఇవన్నీ కలిపి పెరగడం ద్వారా 1270 రూపాయలు 200 యూనిట్లకి ఛార్జీ కనుక కట్టేట్టుగా ఉంటే అది 2000 రూపాయలు అయింది. అదేవిధంగా 200 యూనిట్ అగ్రికల్చర్ విభాగంలో కనుక 200 యూనిట్లు మనం వినియోగించుకుంటే కేవలం 500 రూపాయలు మాత్రమే గత ప్రభుత్వం వసూలు చేస్తే, ఇవాళ అన్ని ఛార్జెస్ తో కలిపినప్పుడు 4,800 రూపాయలు అగ్రికల్చర్ సెక్టార్లో రైతు కట్టాల్సిన పరిస్థితి ఉంది. ఆయనకి ఆ రైతుకి రైతు భరోసా కూడా అందలేదు. అందని పరిస్థితిలో ఎలా కడతారో, అది ఎంత పెనుభారమో ఒకసారి ఆలోచించాలి. కమర్షియల్ 50,000 యూనిట్లకి 3,97,000 రూపాయలు కట్టే పరిస్థితి ఉన్నటువంటి కమర్షియల్ సెక్టార్ ఈ రోజు గనక 50,000 యూనిట్లు గనక ఉపయోగించుకుంటే 6,09,000 రూపాయలు కట్టే పరిస్థితి ఉంది. అదే అంటే ఈ మొత్తం పరిస్థితుల్లో గనక చూస్తే గతం ఇప్పుడు మొత్తం ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానం ద్వారా ప్రజల మీద విద్యుత్ భారం ఎంత పడిందంటే 15,450 కోట్ల రూపాయల అదనపు భారం ఈరోజు రాష్ట్ర ప్రజల మీద పడింది. రాష్ట్ర ప్రజల రక్తాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఇండైరెక్ట్ గా వీళ్ళు చెప్పే మాట ఏంటంటే మేము ఎక్కడ కరెంట్ ఛార్జీలు యూనిట్ ధర పెంచలేదు అంటున్నారు. మరి యూనిట్ ధర పెంచనప్పుడు కరెంటు ఛార్జీల ధర కూడా పెరగకూడదు కదా, కానీ పెరిగింది. ఈ రకంగా చూసుకున్నప్పుడు 2014-15 సంవత్సరానికి 24,214 కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీల రూపంలో ప్రజలు కడితే, ప్రస్తుతం విధించినటువంటి ఈ ఎఫ్పిపిసిఏ మరియు smart meter concept, true up charges, basic price and fixed classes, సబ్సిడీలు వీటన్నిటిని భరించడం ద్వారా 56,000 కోట్ల రూపాయలు ఈ రోజు రాష్ట్ర ప్రజలు విద్యుత్ వినియోగానికి చెల్లించే పరిస్థితి ఉంది. దీన్ని ఏమంటారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు? మీకే తెలియాలి. సో ప్రజలారా ఆలోచించండి. ఇలాంటి విషయాలన్నీ ప్రజలకు అర్థం కావాలని అబద్ధాలతో మోసం చేసి ప్రజలని మోసగించి వాళ్ళ యొక్క ఓటుని లాక్కొని ఈరోజు అధికారంలోకి వచ్చి ప్రజలను తోలు వలచడమే పనిగా వీళ్ళు పెట్టుకున్నారన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తున్నాను.